మీకు రైతుల బతుకు తెలిస్తేనా? బతుకు విలువ తెలిస్తేనా? పంటల విలువ తెలిస్తేనా? ఒకవేళ కాళేశ్వరమే కట్టకపోతే మెదక్ల మల్లన్న సాగర్ ఎక్కడిది అధ్యక్ష? కొండపోచమ్మ సాగర్ ఎక్కడిది? రంగనాయక సాగర్ ఎక్కడిది? ఇల్లంతకుంటలో అన్నపూర్ణ ఎక్కడిది? వాటిలో నీళ్లు ఎక్కడివి అధ్యక్ష? చెప్తే నవ్వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఓడికి తెస్తున్నాం వాటాటోపమని చెప్పి అది ఆడ వరంగల్ ఏమో పోయి నీళ్ళు ఇడిచిన అధ్యక్ష. దేవాదులు కాదు, కాకతీయ కాలువలు నీళ్ళు ఇడిచింది. కాకతీయ కురవి ఆడ పోయి నీళ్ళు ఇడిచిన అధ్యక్ష. ముఖ్యమంత్రి హైదరాబాద్ ఎట్లా పోతే కాలువలో నీళ్ళు ఎట్లా పోయినాయి అధ్యక్ష. మళ్ళీ ఆయన ఎట్లా హైదరాబాద్ వాపసు వచ్చాడు, నీళ్ళు కూడా వాపసు వచ్చేసింది. నీళ్ళు పోయి కురవి ముద్దించుకొని హైదరాబాద్ వాపసు చేసింది కథ. ఈ తర్వాత రాలేదు జీవితంలో. ఇవాళ ఎక్కడి అధ్యక్ష? అద్భుతమైన జలధారం, ఎంత అద్భుతమైన జలధారం. నేను దేవుణ్ణి నమ్ముతా అధ్యక్ష, పాత విధానాలు నమ్ముతాం కొన్ని. ఎక్కడ నది దాటినా పెద్దలు ఇచ్చిన విజ్ఞానం ప్రకారం ఒక రూపాయి బిల్లును ఒక నాణ్యం వేసుకుంటూ పోతాం అధ్యక్ష. నేను అనేక సందర్భాల్లో గోదావరి దాటిపోయి మళ్ళీ దాటి వస్తా ఉంటే డబ్బులున్నాయో నీళ్ళు వేద్దామంటే, నీళ్లున్నాయో డబ్బులు వేద్దామంటే గోదావరిలో అసలు నీళ్లు కనబడకపోయేది అధ్యక్ష. ఓ మడుగుల్లో గుంటల్లో ఉంటే దాన్ని వెతికి దాని దగ్గరికి పోయి పైసలు వేసి వచ్చేది. కానీ ఈరోజు అధ్యక్ష, నేను మన మంచిర్యాల ఆసిఫాబాద్ పోయి రిటర్న్ వస్తుంటే ఆ బ్రిడ్జి మీద ఆపితే, మా చందర్ ఎమ్మెల్యే ఆపితే కళ్ళ ముందర ఒక సముద్రం లాంటి గోదావరి, ఆనాడు ఎండిపోయి దుమ్ము కొట్టుకొని పోయిన గోదావరి. మీకు ఏమర్థమవుతుందని నాకు అర్థం కాదు. నీళ్లు మోటారు పెట్టకుండా గోదావరికి రెండు దిక్కులా కూడా 5-5 కిలోమీటర్ల దూరంలో నీళ్లు కక్కుతున్నాయి బోర్లన్నీ. పర్కులేషన్ జరిగి అద్భుతంగా గోదావరి నీళ్లు ఆపితే కరెంటుతో ప్రమేయం లేకుండా నీళ్లు కక్కుతున్నాయి అధ్యక్ష బోర్లు. ఫోటోలు వస్తున్నాయి పేపర్లలో, టీవీలలో. ఎన్ని బ్యారేజీలు అధ్యక్ష గోదావరి మీద?